సంక్రమణం సంక్రమణం సంస్కృత సంక్రమణం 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 సంస్కృత సంక్రమణం.
వందే సంస్కృతమాతరం. సర్వేభ్యః సుప్రభాతం. స్వస్తి శ్రీ శార్వరి మార్గశీర్ష శుక్ల చతుర్థ్యాః శుక్రవాసరస్య తదను 2020 वर्षस्य డిసెంబర్ 18 దినాంకస్య వార్తాసు భవతాం సర్వేషాం హార్దం స్వాగతం. ఇయం సంస్కృత భారతి తెలంగాణ. సంప్రతి వార్తాః శ్రూయంతాం. ప్రవాచకః Ambalam Parthasarathi. వార్తా సంపాదకః శ్రీ సామల మోహనః. అద్యతన వార్తాః. 40 వర్షాణాం ప్రయోగానాం అనంతరం ప్రథమవారం చాంగే 5 నామ్ని చైనా వ్యోమనౌక భూమ్యాః ఉపగ్రహం ప్రతి గత్వా తత్రత్య 2 కిలోపరిమితం మృత్తికాం శిలాః చ స్వీకృత్య సురక్షితరూపేణ హ్యః ప్రాతః మంగోలియా ప్రాంతం ప్రాప్నోత్. చైనా వైజ్ఞానికాः ఆనీతాయాः మృత్తికాయాः తథైవ చ శిలానాంచ పరిశోధనం కుర్వంతి. నూతన కృషక ప్రపత్రకానాం వ్యతిరేకరూపేణ దేహళ్యాం 21 దినేభ్యః కృషకాः ఆందోళనాని కుర్వంతి. హ్యః కేంద్ర కృషక శాఖామంత్రి శ్రీమాన్ నరేంద్ర తోమర్ మహోదయः భారతే విద్యమానేభ్యः అన్యకృషకేభ్యः లేఖం విలిఖ్య కాశ్చన కృషక సంస్థాः నూతన కృషక ప్రపత్రకానాం విషయే దుష్ప్రచారం కుర్వంతి, అతః తేషాం విషయే విశ్వాసం న కుర్వంతు ఇత్యేవం లేఖే కృషకాన్ సమసూచయత్. యోగం అపి క్రీడా ఇవ సంపశ్యామః ఇతి ఆయుష్ సంస్థ క్రీడామంత్రిత్వశాఖా చ ప్రాకటయతాం. ఏతేన విశ్వవిద్యాలయ క్రీడాः ఆరభ్య రాష్ట్రస్తరీయ స్పర్ధాः పర్యంతం ఇతః పరం యోగः అపి ఏకా క్రీడారూపేణ భవిష్యతి ఇతి కేంద్ర క్రీడాశాఖామంత్రి శ్రీమాన్ కిరణ్ రిజిజు మహోదయः అకథయత్. అయోధ్యాయాం ఐతిహాసిక రామాలయం సంపూర్ణతయా దేశస్య ప్రజాభ్యः స్వీకృత దక్షిణయా ఏవ నిర్మాస్యామः.
वैदेशिकेभ्यः दक्षिणास्वीकरणाय केन्द्रसर्वकारः अनुमतिं न अयच्छत् इति च आलयन्यासस्य प्रधानकार्यदर्शी श्रीमान् चम्पत् राय् महोदयः अकथयत्। ह्यः श्रीहरिकोटातः इस्रो संस्था PSLV-C 50 अग्नियानेन सम्पूर्ण स्वदेशी परिज्ञानेन विनिर्मितं CMS 1 कृत्रिम उपग्रहं भूकक्ष्यायां प्रावेश्य सफलतां प्राप्नोत्। एतेन भारत अंडमान द्वीपानां मध्ये समाचार व्यवस्था संवर्धिष्यते इति च वैज्ञानिकाः अवोचन्। अधुना पचनम् इत्येकं शब्दं श्रुत्वा एव तरुण्यः भीतिं प्राप्नुवन्ति। परन्तु तमिळुनाडुराज्ये चेन्नै निवासी लक्ष्मी साईश्री नाम्नी बालिका स्वमातुः समीपे शिक्षणं प्राप्य केवलम् 58 निमेषाभ्यन्तरे एव 46 खाद्यपदार्थानि विनिर्माय सर्वान् आश्चर्ये अपातयत्। तदनन्तरम् एषा UNESCO book of world records मध्ये स्थानं प्राप्नोत्। आन्ध्रप्रदेशे तिरुमलगिरीषु जापाली क्षेत्रे हनुमान् जन्म प्राप्नोत् इति वार्ताः समागमनकारणात् TTD संस्था आञ्जनेयस्य जन्मस्थलं निर्धारितुं पण्डितैः सह गणमेकं विरच्य एते तिरुमलगिरीषु अञ्जनाद्रि आञ्जनेय जन्मस्थानम् इत्यस्मिन् अंशे स्कन्द, वराह, पद्म, ब्रह्माण्ड, भविष्योत्तर पुराणानि, वेङ्कटाचलपति माहात्म्यं च अध्ययनं परिशोधनं च कृत्वा साक्ष्याधारान् सिद्धं कुर्युरिति च EO आदिष्टवान्। करोना समये भाग्यनगरस्य उस्मानिया विश्वविद्यालयः भारते एव विशेषख्यातिं प्राप्नोत्। करोना गृहनिर्बन्धकारणात् विद्यावर्षमिदं व्यर्थं भविष्यति इति सर्वे अचिन्तयन्। परन्तु उस्मानिया विद्यार्थिनः अन्तर्जालमाध्यमेन एव कक्ष्यासु परीक्षासु च भागं गृहीत्वा फलितांशान् अपि प्राप्नुवन्। डिग्री स्तरे उस्मानिया विश्वविद्यालयस्य विविध अनुबन्ध कलाशालासु पठ्यमानाः 3 लक्षाधिकाः विद्यार्थिनः त्रिषु मासेषु सर्वविध परीक्षाः व्यलिखन्। तेलङ्गाणा संस्कृतभारत्याः आध्वर्यवे प्रज्ञाभारती इम्प्याक्ट् फौण्डेशन् द्वयोः संस्थयोः सहकारेण च सञ्चाल्यमानस्य भगवद्गीता ज्ञानसप्ताहस्य उद्घाटनकार्यक्रमे तेलङ्गाणा राज्यस्य राज्यपाला अर्थात् गवर्नर् श्रीमती तमिळसै सुन्दरराजन् महाभागा मुख्यातिथिरूपेण समागत्य दीपज्वालनेन कार्यक्रममिमम् आरब्धवती।
తదనంతరం భాషమానా తమిళసై మహాభాగా అహం అనేకాని పుస్తకాని పఠితవతి, తేషు ఏక విశిష్ట పుస్తకమిదం భగవద్గీత. యువతీ యువకానాం వాక్శుద్ధ్యర్థం భగవద్గీతాయాः సంస్కృతభాషాయాः చ అధ్యయనం అత్యావశ్యకం. భగవద్గీతాయాం సర్వవిధ సమస్యానాం అపి పరిష్కారः ఉపలభ్యతే ఇత్యేవం అవోచత్. అస్మిన్ కార్యక్రమే సభాసంచాలకరూపేణ ప్రజ్ఞాభారతీ ప్రాంత సహకార్యదర్శి శ్రీమాన్ నిరంజనాచారి మహోదయः ఆసీత్. అంతే సంస్కృతభారత్యాः ముఖ్య కార్యకర్త ఏవి నరసింహారావు మహోదయः ధన్యవాద సమర్పణం అకరోత్. కార్యక్రమేస్మిన్ 500 కార్యకర్తారः భాగం స్వ్యకుర్వన్ ఇతి వార్తాः. అద్యతనం సుభాషితం. అస్థిరం జీవనం లోకే అస్థిరే ధనయౌవనే అస్థిరాః దారపుత్రాది ధర్మకీర్తిద్వయం స్థిరం. భావః: అస్మిన్ లోకే జీవనం అశాశ్వతం, తథైవ ధనం యవ్వనం దారపుత్రాదయः సర్వే అపి చ అస్థిరాः, కింతు కేవలం ధర్మః కీర్తిః చ ద్వౌ ఏవ స్థిరౌ. అస్తు, శ్వః ప్రభాతే నూతనవార్తాభిः సహ పునర్మేలిష్యామः. తావత్పర్యంతం మంగళం భవతు. ధన్యవాదాः. సంస్కృతేన సంభాషణం కురు, జీవనస్య పరివర్తనం కురు.